om గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. గృహాది నిర్మాణాలు చేయునప్పుడు వాస్తుశాస్త్రముపై నమ్మకము ఉన్నటువంటి వారంతా కూడా వాస్తుశాస్త్రమునకు అనుగుణంగా తమ యొక్క భవనాలను, గృహాలను నిర్మించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ యొక్క నిర్మాణాలలో కొన్ని సందర్భాలలో వాస్తుకి విరుద్ధంగా కూడా కొన్ని నిర్మాణాలు అనుకోకుండా చేయటం జరుగుతూ ఉంటుంది. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏదో ఒక వాస్తు దోషం లేదా ఒకటి కంటే అనేకమైన వాస్తు దోషాలు కూడా కనిపిస్తూ ఉంటూ ఉంటాయి. అవి భూమిలో ఉండే శల్య దోషాలు కావచ్చు. కొంతమంది ఈ యొక్క స్థలంలో ఏదైనా దోషం ఉన్నదేమో, శల్యాలు ఉన్నాయేమో అనే ఉద్దేశ్యంతో ఆ నేలను కొంత లోతు తవ్వి క్రొత్త మట్టిని తెచ్చి వేస్తూ ఉంటారు. అలా క్రొత్తగా తెచ్చినటువంటి మట్టిలో కూడా ఏవో అవశేషాలు కలవకుండా ఉండవు, కలిసే ఉంటాయి. అందుచేత ఏదో విధంగా శల్య దోషాలు కలగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆయాది గణితములు చేయకుండా యొక్క నిర్మాణాలు చేయటం, పద విన్యాసములు చేయకుండా యొక్క నిర్మాణములు చేయటం, అనేక వేధలు, దేవాలయ వేద లేదా వీధి శూల లేదా ఏదైనా చెరువులు, కాలువలు ఇటువంటి వాటి వలన వేధ, ఇలా అనేక వ్యాధులు కలుగుట చేత కూడా కొన్ని దోషాలు సంభవించే అవకాశం ఉంటుంది. లేదా దిజ్మూఢం, దిక్కుకి సరిపడ విధంగా నిర్మాణం లేకపోవటం, ఇలా కొన్ని దోషాలు మన యొక్క ఇంటికి ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే ఏదో ఒక దోషం ఉంటుంది, ఏ దోషము లేకుండా నిర్మాణము చేయటం అనేటువంటిది సాధ్యం కాని పని. అందుచేత వాస్తు దోషాలు నివృత్తి చేయటానికి వివిధములైనటువంటి యంత్రములను పరిష్కార మార్గంగా చెప్పి ఉన్నారు మన యొక్క పెద్దలు. ఈ యంత్రాలలో బ్రహ్మయంత్రం, విష్ణు యంత్రం, ఈశ్వర యంత్రం, ఇంద్రయంత్రం, శ్రీ కూర్మయంత్రం, ఇలా వివిధ యంత్రాలు ఉంటూ ఉంటాయి. ఈ యంత్రాలన్నీ కూడా ఒక్కొక్క దోషమునకు ఒక్కొక్క యంత్రం పనిచేస్తూ ఉంటుంది. అయితే ఈ సమస్తమైనటువంటి వాస్తు దోషాలకు, అంటే ఏదో ఒక దోషానికి కాకుండా సమస్తమైనటువంటి వాస్తు దోషములను నివారణ చేయు ఏకైక యంత్రముగా మత్స్య యంత్రమును గూర్చి చెబుతూ ఉంటారు వాస్తు పండితులు. జ్ఞానాజ్ఞాన కర్మభిచ్చ జ్ఞాతాజ్ఞాత దోషభిస్తథా మత్స్య చక్ర ప్రతిష్ఠేన వాస్తు దోషహరం భవేత్. శ్రీ బలారోగ్య సంపన్నాం విద్యాకీర్తి వివర్ధనం మత్స్య విష్ణు ప్రసాదేన ఆయుష్యం భాగ్యవర్ధనం అన్నారు. జ్ఞానము చేతనో అజ్ఞానము చేతనో నిర్మించినటువంటి వాస్తు కర్మల వలన సంభవించినటువంటి దోషములు మనకు తెలిసి కానీ తెలియక కానీ కలిగినటువంటి పలు దోషములు మత్స్యయంత్ర ప్రతిష్ఠ వలన నివారణ అవుతాయట. ఈ మత్స్యయంత్ర స్థాపన చేయటము వలన ఆరోగ్యము, విద్య, కీర్తి, సంపద లభించి ఆ మత్స్య నారాయణుని యొక్క అనుగ్రహంతో ఆయుష్యాభివృద్ధి కలుగుతుంది అని శాస్త్రవచనం. ఏ నిర్మాణమునకైనా ఏదో ఒక దోషం లేకుండా సంపూర్ణమైనటువంటి వాస్తుతో నిర్మించటం అసాధ్యం. కనుక ప్రతి గృహమునకు తప్పకుండా మత్స్య యంత్రమును ప్రతిష్ఠ చేసుకోవటం శుభప్రదం. అయితే ఈ మత్స్య యంత్రాలను ఏదో సాధారణమైనటువంటి ఒక రాగి రేకులకు, ఆ యంత్రములకు సామాన్యమైనటువంటి పూజ చేసి విధి విధానము ప్రకారము సంస్కారములు జరపకపోతే అవి శక్తివంతము కాకుండా కేవలము ఒక రేకులుగా మాత్రమే మిగిలిపోతాయి. సంస్కారములు జరపనటువంటి రేకులు వృధా అని మనం గమనించాలి. ఈ మత్స్య యంత్ర అనుష్ఠాన విధానంలో యంత్రమును అధివాసంలో ఉంచటం, పంచామృత స్నానము, అగ్న్యుత్తరణము, మార్జనము, వాషధీ స్నానము, స్నపన, అలంకారం, మూర్తిన్యాసము, మంత్రన్యాసము, ప్రాణప్రతిష్ఠ, కళాన్యాసము, దర్భముడి చేతి కట్టుట, పూజ, హోమము మొదలైనటువంటి 13 సంస్కారములు విధిగా జరిపించి తీరాలి. ఇప్పుడే మత్స్యయంత్రమునకు సరి అయినటువంటి శక్తి లభిస్తుంది. మరి మత్స్య యంత్రమునకు మత్స్య మహామంత్ర జపం ఏ సంఖ్యలో చేయాలి అంటే లక్షమేకం జపేన్మూలం గాయత్రి లక్ష సంఖ్యయా అన్నారు. మహామత్య మూల మంత్రమును అదే విధముగా బ్రహ్మ విద్యా గాయత్రి మంత్రమును లక్ష సంఖ్య జపించాలట. అయితే అంత జపము చేయలేము అన్నప్పుడు సామాన్య జపముగా మత్స్య గాయత్రి మంత్రము 10,000 సంఖ్య జపించుట సామాన్యమైనటువంటి జపవిధి. ఇక మత్స్యంత్రమును విశేష జప సంఖ్య చేయాలి. ఇక మత్స్యయంత్రమునకు విశేష జపముగా ఏమి చెప్పబడినది అంటే 10 లక్షల సంఖ్య శ్రీ మహామత్య మూలమంత్రము 10 లక్షల సంఖ్య శ్రీ మహామత్య మూలమంత్రమును జపించి ఒక్కొక్క లక్ష సంఖ్య చెప్పున బ్రహ్మ విద్యా గాయత్రి మంత్రము, లక్ష్మీ మంత్రము, మత్స్య గాయత్రి మంత్రములను జపించాలి. అదే విధముగా 10,000 పర్యాయములు అష్టాక్షరి నారాయణ మంత్రం జపించటం విశేషమైనటువంటి విధి. ఈ విధముగా గనక విశేష విధితో మహామత్స్య యంత్రాన్ని గనక స్థాపన చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక మత్స్యయంత్ర స్థాపన చేసుకుని సమస్త వాస్తు దోషములను నివారణ చేసుకునుటకు అవకాశం ఉంటుంది. ఈ మత్స్యయంత్ర స్థాపన ఇప్పుడు చెప్పుకున్న విధముగా ప్రక్రియలన్నీ విధి విధానముగా చేసినప్పుడు మాత్రమే సత్ఫలితాలు వస్తాయి. కనుక సత్యవంతులు, యోగ్యులు అయినటువంటి పండితుల చేత ఈ యొక్క మత్స్యయంత్ర స్థాపన చేసుకోవాలి. అందరికీ కూడా ఆ మత్స్యనారాయణుని యొక్క అనుగ్రహముతో వారి యొక్క గృహములకు సమస్త వాస్తు దోషములు నివారణ కావాలని కోరుకుంటూ మా ఛానల్ ద్వారా వాస్తు, జ్యోతిష్య, ఆధ్యాత్మిక వీడియోలు, rasi phalalu, ధర్మ సందేహాలు కూడా అందిస్తున్నాం. కనుక మా ఛానల్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని తెలియచేసుకుంటూ మరొక్కసారి RELANGI TV ప్రేక్షకులకు నమస్కరిస్తూ స్వస్తి.